తిరుమలకు వెళ్తున్నారా? మీకు ఆన్లైన్లో రూమ్ దొరకలేదా? అయితే ఇలా ట్రై చేయండి. మీరు తిరుమల కొండపై వచ్చాక డైరెక్ట్గా CRO ఆఫీస్కి వెళ్ళండి. తిరుమల కొండపై ఉన్న బాలాజీ బస్ స్టాండ్ నుండి CRO ఆఫీస్కి 500 మీటర్ దూరం ఉంటుంది. CRO office లోపలికి వెళ్ళాక పెద్ద వెయిటింగ్ హాల్ ఉంటుంది. అక్కడ చూస్తే ఒక బోర్డు ఉంటుంది, CRO general అని ఒక యారో మార్క్ కిందకి చూపిస్తుంది. కిందకి స్టెప్స్ ఉంటాయి. కిందకి వెళ్ళాక కింద క్యూ లైన్స్ ఉంటాయి. క్యూ లైన్ లో నిలబడండి. మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. తర్వాతకి రూమ్ కోసం రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాతకి ఇలాంటి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని బయటకు వచ్చేసండి. తర్వాతకి రిజిస్ట్రేషన్ కోసం ఇచ్చిన మొబైల్ నెంబర్ కు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో మనకి ఏ గెస్ట్ హౌస్ అయితే అలాట్మెంట్ అవుతుందో ఆ గెస్ట్ హౌస్ నేమ్ ఉంటుంది. అలాగే రిజిస్ట్రేషన్ స్లిప్ మీద కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ని బయట వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. ఆ వెయిటింగ్ హాల్స్ లో ఇలాంటి డిస్ప్లేస్ ఉంటాయి. ఆ డిస్ప్లే లో కూడా మన రిజిస్ట్రేషన్ నెంబర్ ని డిస్ప్లే చేస్తారు. చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు మెసేజ్ రాలేదనుకోండి, క్యూ లైన్ పక్కనే ఒక మిషన్ ఉంటుంది. మిషన్ దగ్గరికి వెళ్ళి రిజిస్ట్రేషన్ స్లిప్ మీద ఒక QR code ఉంటుంది. ఆ QR code ని స్కాన్ చేస్తే మనకు రూమ్ అలాట్మెంట్ అయిందా లేదా అని చూపిస్తుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు రూమ్స్ అనేవి వెంటనే అలాట్మెంట్ అవ్వవు. భక్తులు ఎక్కువగా ఉన్నారనుకోండి కొన్ని గంటల సమయం పట్టొచ్చు. భక్తులు తక్కువగా ఉంటే వెంటనే అయిపోతుంది. నాకు మాత్రం నేను మార్నింగ్ 10:30కి రిజిస్టర్ అయితే ఈవినింగ్ 6:30కి రూమ్ అలాట్మెంట్ అయింది. మనకి మెసేజ్ వచ్చిన 1 అవర్ లోపే మనకి ఏ గెస్ట్ హౌస్ అయితే అలాట్మెంట్ అవుతుందో ఆ గెస్ట్ హౌస్ లో ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంటుంది. అక్కడికైతే వెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే రూమ్ అనేది క్యాన్సిల్ చేస్తారు. మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి వచ్చాక మన రిజిస్ట్రేషన్ స్లిప్ ని వాళ్ళకి ఇస్తే మన డీటెయిల్స్ అని తీసుకుంటారు. ఇక్కడ మనం 550 రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ మాత్రం అస్సలు తీసుకోరు. క్యాష్ ఎందుకు తీసుకోరు అంటే 550 రూపాయలలో 50 రూపాయలు రూమ్ రెంట్ కట్ చేసుకొని మిగతా బ్యాలెన్స్ అనేది మనకు రిఫండ్ చేస్తారు. ఆ రిఫండ్ కూడా మనం ఎలాగైతే ఆన్లైన్ పేమెంట్ చేస్తామో దాని ద్వారానే రిఫండ్ చేస్తారు. కాబట్టి క్యాష్ అనేది అస్సలు యాక్సెప్ట్ చేయరు. తర్వాతకి ఇక్కడ కూడా ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ లో మనకు అలాట్మెంట్ చేసిన రూమ్ నెంబర్ ఉంటుంది, అలాగే మన డీటెయిల్స్ ఉంటాయి. ఆ స్లిప్ ని తీసుకెళ్లి రూమ్ కి ఇచ్చే చిన్న రూమ్ ఉంటుంది ఇంకోటి, అక్కడ ఈ స్లిప్ ని చూపిస్తే మనకి మన రూమ్ కి ఇస్తారు. డైరెక్ట్ గా రూమ్ కి వెళ్ళిపోవడమే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు చేయండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే తిరుమలకి వెళ్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి.